సిటీ న్యూస్ కి స్వాగతం. చారిత్రక మెదక్ సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ వేడుకలకు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు నిర్వాహకులు. మెదక్ చర్చ్ నిర్మాణం జరిగి వందేళ్లు పూర్తవుతున్న సందర్భంగా శతాబ్ది వేడుకల సందర్భంగా ఏడాదంతా ఉత్సవాలు జరిగేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాన ద్వారానికి ఇరుపక్కల రెండేసి చొప్పున ఉంటాయి. తూర్పు నుంచి పురుషులు, పడమర నుంచి స్త్రీలు లోపలికి వెళ్లాలి. నలభై స్తంభాలు, నలభై రోజుల ఉపవాసాలు. చర్చి లోపల నలభై స్తంభాలు ఉన్నాయి.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సిఎస్ చర్చి నిర్మాణాన్ని ఇంగ్లాండ్కు చెందిన రెవరెండ్ చార్ల్స్ వాకర్ ఫాస్నెట్ పంతొమ్మిది వందల పద్నాలుగులో ఆరంభించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో దీని నిర్మాణం పూర్తయింది. దీనికి అప్పుడు అయిన వ్యయం పద్నాలుగు లక్ష రూపాయలు. దీనిని ఎంతో అపురూపంగా నిర్మించారు. చర్చి లోపలకు, వెలుపలకు వెళ్లేందుకు పంచద్వారాలు ఉన్నాయి. యూదా దేశ నాయకుడు ఆది, నిర్గమ, లేవి, సంఖ్య, ద్వితీయోపదేశ కాండలు రాశారు. ఈ ఐదు కాండాలకు గుర్తుగా ఐదు ద్వారాలు నిర్మించారు. ప్రధాన ద్వారానికి ఇరుపక్కల రెండేసి చొప్పున ఉంటాయి. తూర్పు నుంచి పురుషులు, పడమర నుంచి స్త్రీలు లోపలకు వెళ్లాలి. నాలుగు సున్నా స్తంభాలు. నలభై రోజుల ఉపవాసాలు. చర్చి లోపల నలభై స్తంభాలు ఉన్నాయి. పైకప్పు ఎక్కడ చూసినా సిలువ ఆకారంలో ఉండడం ప్రత్యేకం. నలభై రోజుల ఉపవాస దీక్షలకు గుర్తుగా నలభై స్తంభాలు ఏర్పాటు చేశారు. ఆరు ఆరు దిమ్మెలు, అరవై ఆరు గ్రంథాలు. చర్చి లోపలికి వెళ్తుంటే పది మెట్ల తర్వాత చుట్టూరా అరవై ఆరు చొప్పున ఎడమ కుడివైపు విద్యుత్ సొబగులు సమకూరేలా తామర పూలతో నిర్మించిన దిమ్మెలు గొలుసులతో కలపబడి ఎంతో ఆకర్షణగా నిలుస్తాయి. బైబిల్లోని అరవై ఆరు గ్రంథాలకు సూచికగా అరవై ఆరు దిమ్మెలు ప్రతీకగా నిలుస్తాయి. ఇక్కడ ఉన్న పన్నెండు మెట్లు ఒకటి రెండు మంది శిష్యులు అని యేసు ప్రభువుకు ప్రధానంగా పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా సువార్తను పరిచయం చేయాలని ప్రభువు వారికి బోధనలు చేశారు. ఆ పన్నెండు మంది శిష్యులకు గుర్తుగా ఇక్కడ పన్నెండు మెట్లు నిర్మించారు.
ఈ క్రిస్మస్ రోజున ఈ చర్చ్ను సందర్శించుకునే సంఖ్య మరింత అధికంగా ఉంటుంది. క్రిస్మస్ రోజు ఉదయం నాలుగు గంటల నుండి ప్రత్యేక ఆరాధన కార్యక్రమం మొదలుకొని సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఆశీర్వాద ప్రవచనం ఉంటుంది. ఇక్కడి వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల సదుపాయాలను కల్పించడానికి చర్చ్ నిర్వాహకులు సిద్ధం చేశారు.